ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నాపై నీకు గౌరవం నిజమైతే రేపు గురువారం రోజు రాత్రి 9 గంటల లోపు, ఈ గురువారం కుదరకపోయినా సరే ఏ గురువారం అయినా సరే కానీ రాత్రి 9 సార్లు ఈ మంత్రాన్ని అయితే చదువుకో. ఒక్క గ్లాసు మంచినీళ్ళు తాగి నువ్వు అనుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో, నీ కోరిక ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుందమ్మా బిడ్డ. నాపై నమ్మకం నిజమైతే ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడు. గ్లాసు నీటితో ఇలా చేసి చూడు, నీ యొక్క సంకల్పం తక్షణమే ఆ క్షణంలోనే తీరిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అది వినే ముందు ఎంతోమంది అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము చిత్రవద అయిపోతూ ఉన్నాము, మాకు ఏ దిక్కు తోచటం లేదు అన్న సమయంలో ఈ సందేశాల రూపంలో బాబావారు ఇచ్చే సందేశాలు మాకు మా జీవితంలో ఎంతో, నా కుటుంబ జీవితంలో ఎంతోమంది జీవితాలను బాగు చేసినటువంటి సందేశాలు, ఎన్నో కష్ట సమయాల నుంచి బయటపడవేసిన రోజున మేము ఆనందంగా ఉంటూ ఉన్నామక్క. అంటే దానికి కారణం కేవలం ఈ సందేశాలు మాత్రమే. మా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కానీ సాయినాథుని ఆశీస్సులతో మాకు ఆ సమస్య నుంచి మేము వెంటనే చిటికెలో బయటపడగలుగుతూ ఉన్నాము అక్క. మీకు ఎన్నో కృతజ్ఞత ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఉన్నాము అని చెప్పి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు ఎంతో బాధపడి ఉండవచ్చు గాక, కానీ సాయినాథుని దగ్గర ఏ రోజైతే మనం కనెక్ట్ అవుతామో మన సమస్యలు మనకు తీరడం అనేది మనకు ఖచ్చితంగా జరుగుతుందండి. మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబావారు చిటికలో పరిష్కరించి మన జీవితానికి ఒక మలుపు తిప్పబోతూ ఉన్నారు అనేది మనం వెంటనే తెలుసుకోగలుగుతాం. ఖచ్చితంగా మనందరము కూడా సాయినాథుడు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అయితే గనక మనకు సాయినాథుడు ఖచ్చితంగా దాని నుంచి మార్చే ప్రయత్నం అయితే మనకు ఖచ్చితంగా జరుగుతుంది. సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. ఇప్పుడు ఇంకా సాయినాథుని సందేశాన్ని మనం వెంటనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బాబావారి సందేశాలను గొప్ప నమ్మకంతో అయితే మనం వినాలండి. ఈరోజు తప్పకుండా ఈ మంత్రాన్ని రేపు శుక్రవారం, గురువారం ఈ 2 రోజులు కనుక నువ్వు కనుక చక్కగా రాత్రి 9 గంటలకు చదువుకొని నీ సంకల్పం ఏదైతే ఉందో అది తక్షణమే తీరుతుంది బిడ్డ.
ఎన్నో రకాల సమస్యలను అనుభవిస్తూ ఉన్నావు కదూ. ప్రతి కష్టాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ ఉన్నావు కదూ. ప్రతి ఛాలెంజ్ని కూడా నెగ్గుకుని వస్తూ ఉన్నావు. కానీ ఆ ఛాలెంజ్ని ఎదుర్కొనేటప్పుడు, అంటే ఆ కష్టం అనేది గట్టెక్కేటప్పుడు మనసంతా కూడా అల్ల కల్లోలం అయిపోతూ ఉంది. ఎన్నో రకాల ఆలోచనలు మనసుని నిన్ను తలకిందులు చేస్తూ ఉన్నాయి. నాకే ఎందుకు వస్తూ ఉన్నాయి బాబా? ఏ తప్పు నేను చేశానయ్యా? తెలిసి ఈ జన్మలో నేను ఎవరికీ కూడా ఏమీ అన్యాయము చేయలేదు. కానీ కష్టాలన్నీ కూడా పలుకుకొని నన్నే టార్గెట్గా మార్చుకుని నన్ను హింసిస్తూ ఉన్నాయి బాబా. నిజం చెప్పాలి అంటే నా భర్తలో మార్పు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను అనుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. కానీ నా ఆశ నిరాశ అయిపోతుందే తప్ప నా సమస్యలు ఏవీ పరిష్కారం అవడం లేదు బాబా. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంది, నిజంగా మీరు ఉన్నారా లేదా అని చెప్పి. అయితే నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా అన్నింటినీ కూడా ఆలకిస్తూనే ఉన్నాను. ఈ క్షణం నీ మనసులో ఏ సందేహం అయితే అనేది నీ యొక్క మనసు నిన్ను అడుగుతూ ఉందో అది కూడా నేను చెప్పగలను. అంటే నీ వెన్నంటే ఉన్నాను అని కదమ్మా అర్థం మరి. అయితే ఇంకెందుకు సంకోచిస్తున్నావు చెప్పు మరి. ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఏంటి బాబా? నిజంగా మీరు నాతో ఉంటే నేనెందుకు ఇన్ని బాధలను అనుభవిస్తూ ఉన్నాను తండ్రి? నిజంగా మీ దయ కరుణ అనేవి నా మీద ఉన్నట్లయితే ఏ కష్టము అనేది నన్ను వేధించకూడదు కదా మరి. నేను సంతోషంగా గడపాలి కదా మరి. మీరు ఉన్నారని ఎలా బాబా నేను నమ్మాలి అన్న విషయానికి వస్తే కనుక బిడ్డ, కొన్ని కర్మలు అనేవి నా చేతుల్లో కూడా ఉండవమ్మా. అవి తప్పించడం కనుక నీ కర్మానుసారం నువ్వు అనుభవిస్తున్నావు. ఇది ఈ జన్మలో పాపమైనా కావచ్చు, లేదా నువ్వు తెలుసో తెలియక చేసిన కర్మల ఫలితమైనా అయి ఉండవచ్చు కదా అమ్మా. మరి మీ యొక్క కష్టం అన్నింటికీ కూడా తీర్చడానికి ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. నువ్వు ఏమి కదా కూడా టెన్షన్ పడవద్దు, ఏ ఆలోచన కూడా నువ్వు ఆలోచించవద్దు. నువ్వు ఆలోచించడం వల్ల ఈరోజు అనేది గడిచిపోకుండా ఉంటుందా చెప్పు? ఈ గంట అనేది ఆపే శక్తి నీకు ఉంటుందా? మరి ఎందుకమ్మా ఇంత ఆలోచన చెప్పు? మనసు అనేది ఆలోచించడం కోసం వల్ల పాడైపోతూ ఉంటుంది. ఆ మనసు అనేది అలా పాడవుతూ ఉంటే క్రమేపీ శరీరం కూడా అనారోగ్యంతో క్షీణిస్తూ ఉంటుంది. మరి ఉన్న సమస్యలు చాలక కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటావా చెప్పు తల్లి, చెప్పు, నా మాట విను. ఎందుకు అని అంటే గనక నీ తండ్రిగా నీ యొక్క మంచి చెడు చూసుకునే బాధ్యత, అదృష్టం, అవకాశం అనేది నాకు ఉంది. నిజంగా నువ్వు యొక్క మంచి చెడు చూసుకోవడం నా అదృష్టంగానే నేను భావిస్తూ ఉన్నాను బిడ్డ. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను అంతగా నమ్మావు కనుకనే. ఎవరి మీద కూడా నమ్మకం ఊరికినే రాదు కదా. కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు అనుకున్నవి కూడా జరుగుతూ ఉన్నాయి కనుకనే అప్పుడప్పుడు నా మీద అలకను కూడా చూపిస్తూ ఉన్నావు. అప్పుడప్పుడు అసలు ఉన్నానా అని సందేహపడుతూ కూడా ఉన్నావు. అప్పుడప్పుడు నీ యొక్క కోరికలను చిన్నవైనా సరే కానీ తీరినందుకు thank you బాబా అని కూడా చెప్తూ ఉంటావు. మరి ఇన్ని యొక్క సమూహాల యొక్క నీ ఆలోచనల కలయిక అనేది ఎప్పుడు ఇప్పుడు ఎలా మారుతుంది చెప్పు? నువ్వే తెలుసుకోలేకపోతున్నావు కదూ. మరి వీటన్నింటినీ కూడా ఒక క్రమంలో పెట్టి నీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా అదుపు చేసుకుని నీ కోరికలన్నింటినీ కూడా తీర్చే మార్గాన్ని ఈరోజు నేను నీ ముందుకు తీసుకుని వచ్చాను బిడ్డా. నేను చెప్పింది చెప్పినట్లుగా నువ్వు చేసుకో. నీ యొక్క కోరిక, నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుస్తాను తల్లి. మరి ఆ సంకల్పం ఏంటో చెప్పు. చెప్పేటప్పుడు చెప్పే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలకు నువ్వు నాకు మాట ఇచ్చి తీరాలమ్మా. అవేంటో తెలుసా బిడ్డా? మనసులో ఎప్పటి ఆలోచనను అప్పుడు తీసివేయడం నేర్చుకో. ఎందుకు అని అంటే గనుక మనసులో గనక సమూహం, ఆలోచనల సమూహం అనేది నిన్ను అతలాకుతలం చేసేస్తుందమ్మా. అంటే గనక బిడ్డ నేర్చుకుంటే, ఎందుకంటే నువ్వు రోజు రోజుకి కూడా బరువు మీద బరువును వేసేస్తూ ఉంటున్నావు కనుకనే నీ మనసు అల్లా కల్లోలం అయిపోతూ ఉంటుంది. నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళే ప్రమాదం కూడా ఉందమ్మా తల్లి. సంతోషాలు ఇంకా అనుభవించలేకపోతూ ఉన్నావు, మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నావు, నువ్వు ఏ ఒక్క సందర్భాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతున్నావు, వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా కాలదన్నుకుంటున్నావు. ఇవి ఏవి కూడా జరగకుండా ఉండాలి అంటే మనసులో ఎప్పటికప్పుడు కూడా పెండింగ్ లేకోకుండా తీసి పడేస్తూ ఉండాలి. మనసును స్వచ్ఛంగా పాలలాగా లేదా ఒక తెల్లటి కాగితంలాగా ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉంచుకోవాలి. అప్పుడు ఇప్పుడే నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరడానికి నువ్వు వేసుకునే మొదటి మార్గం అవుతుంది. ఇక రెండవది ఏంటి అంటే కనుక బిడ్డ, నీ యొక్క బాగు కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారమ్మా. ఆ తక్కువ మందిలో మనస్ఫూర్తిగా నిజంగా నువ్వు బాగుపడితే సంతోషపడేవాళ్ళు, ఏ కల్మషము లేకోకుండా నిన్ను ప్రేమించేవాళ్ళు ఒక్క నీ తల్లి తండ్రి మాత్రమే బిడ్డ.
మరి ఆ తల్లి తండ్రి చెప్పిన మాట వినకపోతే ఎలా అమ్మా చెప్పు? కనుక నీ తల్లి తండ్రి చెప్పే మాట వినడం నేర్చుకో. నువ్వు ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఎవరు ఏమన్నా అనుకుంటారేమో, లేదా ఇది చేస్తే నన్ను తప్పుగా భావిస్తారేమో, లేదా ఇది చేస్తే నలుగురిలో నాకు విలువ ఇవ్వరేమో, ఇటువంటి యొక్క మనస్సు అంటే మనసును బాధ పెట్టుకునే విషయాలు మనసు దాకా తీసుకువెళ్ళవద్దు. ఎందుకు తెలుసా? ఇది నీ జీవితం. నీకు నచ్చినట్లుగా ఉండే అర్హత నేను నీకు ఇస్తూ ఉన్నాను. ఎవరి మీద కూడా లేదా ఎవరు నీ మీద కూడా ఏ అధికారాన్ని చలాయించుకునే హక్కు వారికి లేనే లేదు. కనుక నీ జీవితం నీకు నచ్చిన విధంగా మార్చుకోవాలి, నీకు నచ్చినట్లుగా ఉండాలి, నీ జీవితానికి అధికారివి నువ్వే కావాలి అని గమనించుకో. కనుక ఎవరు ఏమనుకున్నా సరే కానీ పట్టించుకోవద్దు అని చెప్పి అలా పట్టించుకోకుండా ఉంటే నీ జీవితంలో నువ్వు ఒక గొప్ప స్థాయికైతే ఎదిగిపోతావు అని చెప్పి నేను నీకు చెప్తూ ఉన్నాను. అర్థమైంది కదూ బిడ్డ? ఇది నీ జీవితానికి రెండవ మార్గం. ఇక మూడవది ఏమిటి అంటే గనక తల్లి, గడిచిపోయే ప్రతి క్షణం కూడా చాలా విలువైనదమ్మా. నీ కోసం ఏ క్షణము కూడా ఆగదు. నువ్వు ఈరోజు వదిలేసిన క్షణం మళ్ళీ నీ కోసం రేపు తిరిగి రాదమ్మా. కనుక ప్రతి క్షణాన్ని కూడా ఎంతో విలువగా నువ్వు భావించుకోవాలి. నీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి. నీకోసం నీ యొక్క ఈ ఒక్క క్షణాన్ని మిస్ చేసుకోకుండా ఆ క్షణాన్ని కూడా నువ్వు వాడుకోవాలి. ఒక్కసారి ఓటమి వచ్చింది అని చెప్పి బాధపడిపోతూ ఉంటే అక్కడే ఆగిపోకూడదు. ఎన్నిసార్లు ఓటమి వచ్చినా సరే కానీ తిరిగి మళ్ళీ అడుగు వేస్తూ విజయం వైపు పయనం చేస్తూ ఉండటం అనేది మొదలు పెట్టాలి. అప్పుడే ఎన్నిసార్లు పడినా కూడా తప్పకుండా కొంచెం ఆలస్యమైనా సరే కానీ విజయాన్ని నువ్వు అందుకుని తీరుతావు బిడ్డా. ఇది నీ జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. ఎందుకో తెలుసా? పసిబిడ్డ పుట్టిన తరువాత లేచి పరిగెత్తడు కదా. తల్లి చిన్న చిన్నగా 3-4 నెలలకు బోర్లా పడతాడు, తరువాత కూర్చుంటాడు, తరువాత పాకుతాడు, తరువాత ఏదైనా పట్టుకొని నుంచుంటాడు, ఆ తరువాత తను బుడి బుడి అడుగులు ప్రారంభిస్తాడు. అలా బుడి బుడి అడుగులు వేసేటప్పుడు ఎన్నోసార్లు కింద పడతాడు, ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎన్నోసార్లు ఏడుస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ లేచి నడకని ప్రారంభిస్తూ ఉంటాడు. అలాగే నువ్వు అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకోవడం కోసం తప్పకుండా మళ్ళీ నువ్వు నడకని ప్రారంభించాలి. నువ్వు పడ్డ చోట ఆగిపోకుండా తిరిగి మళ్ళీ అడుగులు వేయడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితం అనేది నువ్వు అనుకున్నట్లుగా స్థాయికి ఎదుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఈ మూడు మార్గాలు అనేవి నీ యొక్క జీవితంలో బాగా నువ్వు మార్చుకోగలిగితే గనక నువ్వు అనుకున్న సంకల్పం అనేది తప్పకుండా తీరుతుంది. బిడ్డ, ఈరోజు నువ్వు నన్ను నమ్మావు కనుకనే నీ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ఈరోజు నీకు రేపు గురువారంలోక ఏ గురువారం అయినా సరే కానీ ఒక్క గ్లాస్తో నీటితో నేను చెప్పుకున్న ఈ ఒక్క మంత్రాన్ని నువ్వు 9 సార్లు చదువుకున్నావు అంటే కనుక తరువాత ఆ నీటిని కనుక నువ్వు తాగావు అంటే కనుక నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణం తీరుతుంది. తల్లి, ప్రతి గురువారము కూడా నాకు అంటే నా పూజను నువ్వు చేసుకుంటూ ఉంటావు కదా, నా ముందు నువ్వు దీపాన్ని పెడుతూ ఉంటావు. అయితే ఏ గురువారం అయినా సరే కానీ నువ్వు పూజను చేసుకునేటప్పుడు మనసులో ఓం సాయిరామ్ అనే మంత్రాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ వీలైతే కుదిరితే 108 సార్లు కానీ చదువుకునే ప్రయత్నం అయితే చెయ్యి. పూజ చేసుకునే సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ప్రతి వారము ఈ వారం వీలు పడకపోయినా సరే నువ్వు నెక్స్ట్ గురువారం నుంచి అయినా మొదలుపెట్టు. అందుకనే నేను నీకు రేపే గురువారం కనుక నేను ఈరోజు నీకు రేపు సాయంత్రం 9 గంటలకు చేసుకుంటావు అని చెప్పి నేను నీ దాకా ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. తప్పకుండా నువ్వు వీలైతే రేపు రాత్రి 9 గంటలకే ఈ పరిహారం అనేది చేసుకుంటే కూడా నీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది దొరుకుతుంది. తల్లి, నువ్వు ఈ విధంగా గ్లాసుడు నీళ్ళతో గనక చక్కగా ఈ మంత్రాన్ని కూడా నువ్వు చక్కగా చెప్పుకున్నట్లయితే నువ్వు మంచి ఫలితాన్ని అయితే పొందుతావు. నీవు బాబావారి ముందు ఒక గ్లాసుని నీళ్లు పెట్టుకో. నువ్వు కనుక బాబాగారి ముందు పెట్టుకుని ఇప్పుడు నేను నీకు చెబుతున్నటువంటి ఈ అంటే ఓం సాయిరామ్ అని చెప్పి చెప్తున్నాను కదా బిడ్డ, నువ్వు ఆ మంత్రాన్ని చాలాసార్లు నువ్వు ఎంత వీలైతే అన్నిసార్లు కనుక నువ్వు అనుకునే ప్రయత్నం అయితే చేయమ్మా. నీకు నేను చెప్పే ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకుని చక్కగా చూడు. అయితే ఈ యొక్క మంత్రం అనేది 3 లైన్లుగా ఉంటుంది. నేను మీకు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా నేను ఈ యొక్క మంత్రాన్ని పిన్ చేసి పెడతాను. తప్పకోకుండా ఈ మా యొక్క మంత్రాన్ని 9 సార్లు అయితే కనుక నువ్వు పఠించి ఆ గ్లాసు నీటిలో చిటికెడు విభూదిని కలుపుకొని మీకు అనారోగ్య ఆరోగ్య సమస్యలు అంటూ ఉంటే అవి తీరిపోవాలి అని చెప్పి, మీకు అప్పులు అనేవి ఉంటే అవి తీరిపోవాలి అని చెప్పి, లేదా మీ భర్తలో మార్పు రావాలి అనుకుంటే కనుక మీ భర్త చేత తాగించడం కానీ కూడా చేయవచ్చు. లేదా మీ బిడ్డలు చదువులో మంచిగా రాణించాలి, బాగుండాలి, ముందుండాలి అంటే కనుక మీరు ఈ యొక్క మంత్రాన్ని మీ బిడ్డల చేత ఆ గ్లాసు నీటిని తాగించవచ్చు అని గుర్తుపెట్టుకోండి. అయితే మీరు చక్కగా ముందు పూజా కార్యక్రమం అనేది ముగించుకున్న తర్వాత పూజా కార్యక్రమంలో ఒక గాజు గ్లాసు నిండా నీటిని పెట్టుకోండి. నీటిని పెట్టుకున్న తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఏంటో చెప్పుకోండి. ఆ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీరు గుడి నుంచి తెచ్చుకున్న విభూది చిటికెడు ఆ గ్లాసు నీటిలో కలుపుకుని ఇప్పుడు మంత్రం చెప్పనా, మరి కింద కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను అని చెప్పాను కదా. ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఓం సాయి గురవాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయ నమః. ఈ 3 లైన్లు ఉన్న ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకోండి. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఓం సాయి గురవాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయ నమః. ఈ యొక్క 3 లైన్ల మంత్రాన్ని మీరు 9 సార్లు కనుక చదువుకున్నట్లయితే, చదువుకున్న తరువాత మీ యొక్క సంకల్పాన్ని ఏదైతే జరగాలి అని అనుకుంటూ ఉన్నారో అది మరొక్కసారి చెప్పుకుని కళ్ళు మూసుకుని ఆ విభూది కలిపిన మంచి నీటిని తాగండి. ఈ విధంగా కనుక తాగడం వలన మీ యొక్క శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంత మాత్రమే కాదండి, మీరు అనుకున్న సంకల్పం కూడా తక్షణమే బాబావారు నెరవేరుస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని నేను కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను. మీరు చక్కగా నేను చెప్పింది ఈ గురువారం అనే కాదండి, ఏ గురువారం అయినా సరే కానీ ట్రై చేసుకోవచ్చు. ప్రతి గురువారం అయినా కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడంతో పాటు మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే నెరవేరుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క సందేశం మీకు నచ్చింది అనిపించినట్లయితే, మీకు గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనిపించినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరలా మరో చక్కని సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సాయినాథుని కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ మనందరము కూడా రేపు గురువారం రోజున ఈ పరిహారము అనేది మనం తప్పకుండా చేసుకుని సాయినాథుని మనకు కరుణకు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరి నుంచి కూడా నేను ఆశిస్తూ మనందరికీ కూడా బాబావారి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్.